అంగట్లోనా? సర్దార్ అంగట్లో కొన్నావా?
అవును.
ఎన్ని ఈత అని చెప్పిండు?
రెండో ఈత.
రెండు ఈతనా? ఇప్పుడు వేసే?
ఇప్పుడు వేస్తే రెండో ఈత.
ఇప్పుడు వేసే రెండు ఈత చెప్పిండా?
అవును.
ఎన్ని రోజులు టైం డెలివరీ? ఈయన నీకు ఎన్ని రోజులు అని చెప్పిండు టైం?
10-15 రోజులు ఉంటుందా?
10-10 రోజులు టైం చెప్పిండు. ఈయనకి సంఖ్య వేసింది కానీ
వేసింది కానీ ఇంకా
ఇగో ఇంకా కావాలి, టైం ఉంది జర, టైట్ కావాలి కదా సంఖ.
టైం ఉంది ఇంకా.
పాలు ఎంత చెప్పిండు? పాలు
పాలు 8-9 చెప్పి
పూటకి 8-9 ఇస్తా. మళ్ళీ నీ అందాదా?
ఇవ్వాలనుకుంటాం అది ఇంకా. ఇవ్వాలన్న.
నీ అందం ప్రకారం ఇవ్వాలి నానే 8-9.
ఇవ్వాలి ఇవ్వాలి. హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ ఉన్నది కదా.
ఇట్లా భూమి మీద మేస్తా అయితేలే ఇక్కడ షెడ్యూల్ కట్టాలి దీన్ని.
మేస్తుంది మేస్తుంది మేస్తుంది.
భూమి మీద అడగులు మేసి వస్తుందా? Rough and tough.
మేస్తుంది.
రేట్ ఎక్కువ నీకు ఎక్కువ అనిపిస్తుంది, తక్కువ అనిపిస్తుంది రేటు?
ఇక రేటు అయింది కదా ఇప్పుడు ఆవులకు.
పాల రేటు తగ్గినా కానీ,
పాల రేటు తగ్గింది కానీ ఆవుల రేటు తగ్గలే.
పాలు రేటు తగ్గినా కానీ ఆవుల రేటు తగ్గుతుందా?
తగ్గలేదు.
తగ్గాలిగా మళ్ళీ ఆ విధంగా.
తగ్గలేదు కానీ
పాల రేటు చాలా తగ్గిందా?
35, 36 పడుతుంది.
35, 36. ఇంతకుముందు ఎంత పడ్డది?
ఇంతకుముందు 38, 40 దాకా పడింది.
38, 40. ఇప్పుడు ఏం పెడుతుంది? దాని ఏమైనా పెడుతున్నా?
దానా ఇక దాన్నే పెడుతున్నాము. సరిగ్గా తింటలేదు ఇక, దానికి అలవాటు లేనట్టుంది బాగా. ఇక తగ్గించింది కడిగి ఇట్లా తెచ్చానా పెట్టాలి.
కందిచింది కందిపట్టు పెడుతున్నా.
తేవాలి ఇవాళ తెస్తే.
మీరు తెస్తావా? 75,000 సర్దార్ అంగట్లో కొన్న ఆవు అది. ఇప్పుడు ఏంటే రెండే వీతనా పక్కన? నీకు అర్థమవుతుంది కానీ
కలపలే కలపలే ఇంకా.
చూసిన పనులు. రోజు నీళ్ళు పడతా దీనికి?
అన్నిటికీ అడుగుతాం రోజు.
రోజు ఇట్లా నీళ్ళు పడతా అన్నిటికీ?
మేత మంచి కొట్టుకొని మేస్తుందా?
జర అంతగా కుట్టి పుట్టలేదు, కుట్టి అలవాటు లేనట్టుంది.
కొట్టుకొని కొట్టుకొని మేస్తుందా మేత?
మేస్తుంది కానీ ఇక జర కొత్తగా అక్కడ ఏం తిన్నదో మరి
మ్మ్.
గట్టిగా మేస్తలేదు.
మ్మ్.
ఆయాసం లేకుండా మేస్తలేదు.
ఆహా, అక్కడ వాతావరణం కొంచెం తేడా ఉందంటావా? అందుకోసం మేము మేస్తలేదంటావా? ఇస్తా ఇస్తా ఇస్తా.